హాయ్ హలో అందరికీ good morning, welcome and welcome back to Priyanka Ajay blogs. అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. మేమైతే బాగున్నాము. ఇది పొద్దు పొద్దున్నే అనమాట ఇవాళ వీడియో స్టార్ట్ చేశాను. లాంగ్ వీడియో పోస్ట్ చేద్దాం కదా అని. ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదా ఫుల్గా, వెదర్ అయితే చాలా బాగుంది మార్నింగ్ లేవగానే. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ కోసం రెడీ చేస్తూ ఉన్నాను. బయట అయితే నైట్ వర్షం వచ్చింది అనుకుంటా, ఇంకా బయట నీళ్ళు అలా నిల్చొని ఉన్నాయన్నమాట. గుంటలు ఉంది బాగా, రోడ్డు శాంక్షన్ అయిందన్నారు కానీ బట్ అది ఎప్పటికి వస్తుందో తెలియదు. ఇంకా బయట చిన్నవి గోంగూర చెట్లు అయితే వేసాను, ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను అత్తయ్య పంపిస్తే. గోంగూర బచ్చల కూర ఎక్కడ వేయాలో తెలియక ఇంకా అక్కడ వేసేసాను. ఇదంతా మొన్న చెట్లు పెరిగేస్తున్నాయి రీసెంట్గా. ఇంకా మమ్మీ డాడీ ఇద్దరు వచ్చారనమాట. వచ్చినప్పుడు నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా వచ్చినప్పుడు ఇంక ఖాళీగా అస్సలు ఉండదు కదా, ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసి వెళ్ళింది నాకు. ఇందులో చిన్నవి ఆకుకూర మొక్కలు కూడా వేసింది, విత్తనాలు. అవే ఇప్పుడిప్పుడే చిన్నగా వస్తూ ఉన్నాయి మొక్కలు. ఈ కలబంద ఇంతకుముందు కుండీలో ఉండేది, ఇక్కడ వేరే చెట్టు ఉండేది కదా, బాగా గుబురుగా ఉందని చెప్పేసి ఇంకా అది మొత్తం పీకేసాము. పాములు అవి ఇవి తిరుగుతూ ఉన్నాయి, అందుకని ఇంకా మమ్మీ వచ్చినప్పుడు ఇదంతా మంచిగా క్లీన్ చేసింది. ఇవి గడ్డి మందు తీసుకొచ్చాము, బట్ ఎండ వచ్చినప్పుడే కొట్టాలంట, ఇంకా కొట్టాలి ఫుల్గా ఎండ వచ్చినప్పుడు అదంతా కొట్టేసి క్లీన్ చేసి మొక్కలు పెడదాం కదా అని చూస్తున్నాను. చూడాలి ఎలా ఉంటుందో ఏమో. ఎంతైనా మన చేతులతో పండించింది మనం కోసుకుని కర్రీ చేసుకుంటే ఆ ఫీలే వేరు కదా. చిన్న మొక్కలే గోంగూర బచ్చల కూర కొంచెమే అయింది, ఇంకా అయినా కూడా తీసుకొచ్చి పప్పులో వేసాను. టేస్ట్ కూడా బాగుంది, అప్పటికప్పుడే కోసాం కాబట్టి ఫ్రెష్గా ఉంది. ఇంకా లంచ్లోకి ఇవాళ ఇది పప్పు, నెక్స్ట్ ఆలూ ఫ్రై కూడా చేశాను. ఇవాళ కొంచెం కరకరలాడుతూ ఉంది, కొంచెం ఎక్కువ ఫ్రై అయిపోయింది అనమాట. ఎప్పుడు కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, బట్ ఇవాళ కొంచెం క్రంచీగా ఉంది. అవి పెట్టేసి ఇంకా నా పనిలో నేను ఉండిపోయాను, దానివల్ల అవి అలా అయిపోయినాయి. పిల్లల్ని ఇంకా లేపాలి, టైం ఆల్మోస్ట్ 7 అలా అవుతుంది అనుకుంటా. ఇంకా చూడండి పడుకొని ఉన్నారు. మా శ్రీయాన్ చూడండి హాయిగా పడుకున్నాడు ఇద్దరు. ఇంక ఇప్పుడైతే గీజర్ ఆన్ చేసి ఒక 10 మినిట్స్ తర్వాత అలా లేపుతాను వాటర్ కాగే లోపల. ఇంకా లేవగానే వెంటనే బాత్రూంలోకి వెళ్ళిపోతారు ఫ్రెష్ అవ్వడానికి. ఇవి పనస గింజలు మొన్న తీసుకొచ్చామన్నమాట. ఇంకా వాటిని టైం అయితే 7:10 అవుతుంది చూడండి, ఇంకా లేపాలి. వీటిని ఇప్పుడు ఫ్రై చేయాలి. ఇంతకుముందు తీసుకొచ్చినప్పుడు కొన్ని ఫ్రై, కొన్ని ఉడకబెట్టి అలా చేసాము, అలా కూడా బాగుంది. ఇంక ఇక్కడ ఇవి కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను, చాలా బాగుంటాయి. మీలో ఎంతమంది తిన్నారో చెప్పండి. పిల్లలకి లంచ్ బాక్సెస్కి ఇవాళ ఏ రైస్ చేయలేదు, ఎప్పుడు ఏదో ఒకటి క్యారెట్ ఎగ్ ఏదో ఒకటి చేస్తాను, బట్ ఇవాళ నార్మల్గా పప్పే వేసి కలిపి పెట్టేస్తున్నాను అనమాట.
మార్నింగే చేశాను కాబట్టి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి దోశ వేసి ఇచ్చేసేయాలి. వాళ్ళు ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ఈ హాట్ వాటర్ మార్నింగ్ ఎప్పుడో పెట్టుకున్నాను, బట్ ఇప్పటి వరకు తాగలేదనమాట. ఇంక ఇక్కడ పిల్లలు ఫ్రెష్ అయ్యారు, రెడీ అయిపోయారు. బ్రేక్ఫాస్ట్ కూడా తినేసిన తర్వాత కొన్ని పాలైతే ఇస్తాను. దోశ చేస్తే కొన్ని పాలైతే తాపిస్తాను. ఒకవేళ రైసే తినిపిస్తే పాలేం తాపించను, కానీ చిన్న దోశ తింటారు, సరిపోతుందో లేదో అని చెప్పేసి కొన్ని పాలు కూడా పోసి ఇచ్చేసాను. బూస్ట్ వేసి శ్రీయాన్ ఇంకా తాగుతూ ఉన్నాడు. ఇంకా వాళ్ళతో పాటే నేను హస్బెండ్ కూడా రెడీ అయిపోయి స్కూల్ దగ్గర కొంచెం పని ఉంటే వెళ్ళామన్నమాట, మాట్లాడాల్సింది ఉంటే వెళ్ళి ఇంకా అక్కడ పనంతా చేసుకొని వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ తీసుకొని వచ్చాము. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా స్కూల్కి కొంచెం ముందుకు అలా వెళ్ళాము, బాగుంటాయి కదా అని, కానీ అక్కడ కాస్ట్ కొంచెం ఎక్కువ అది ఇది ఉన్నాయి. మాకు దగ్గరలోనే ఉంది మార్కెటు, ఇంకా అక్కడే వెళ్ళి తీసుకున్నామన్నమాట. కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్గా ఉంది, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని చాయ్ అయితే పెట్టుకున్నాను. ఆ రూమ్లో అన్ని బట్టలే వేసేసాను. ఫుల్గా వర్షం వస్తుంది కదా, ఇంకా బట్టలు అసలు ఆరట్లేదు. ఒక రూమ్లో పెట్టేసి ఇంకా ఫ్యాన్ వేసి ఉంచేస్తానమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టైంకి అందరు వెళ్ళిపోయిన తర్వాత మంచిగా హెడ్ బాత్ చేసి పడుకున్నాను. టైం చూడండి 4 అవుతుంది, 4:15 పిల్లలు వచ్చే టైం అయింది. ఇంకా కొంచెం అలా లేచి స్టవ్ అంతా ఆఫ్టర్నూన్ క్లీన్ చేసి పెట్టేశాను. అయిపోయిన తర్వాత వంట అయిన తర్వాత ఇంకా అవన్నీ ఎక్కడివక్కడ పెట్టేసుకొని వాళ్ళకి ఇప్పుడైతే స్నాక్స్ చేసి పెట్టాలి. కాసేపు అలా పడుకున్నానో లేదో టైం అవుతూనే ఉంటుంది అనమాట. ఇంకా లేచి వాళ్ళు వచ్చే టైంకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. ఇది గోంగూర పచ్చడి నిన్న తీసుకొచ్చారనమాట నైట్ హస్బెండ్, స్నాక్ షాప్లో ఉంటే టేస్ట్ బాగుంది. ఆఫ్టర్నూన్ అదే తిన్నామన్నమాట. ఇంక వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళకి మ్యాగీ చేసి పెట్టాను. మార్నింగ్ వెళ్ళేటప్పుడే మా శ్రీ అని చెప్పేసి వెళ్ళాడు, ఈవినింగ్ నాకు ఎగ్ మ్యాగీ చెయ్యి అని. బట్ ఎగ్స్ ఇంట్లో లేవన్నమాట ఆ టైంకి. ఇంకా ఓన్లీ ఉత్తి మ్యాగీనే చేశాను. ఇంకా తినేసాడు, ఏం అడగలేదు వాడు. మార్నింగ్ అన్నీ ఆర్డర్లు వేసి వెళ్ళిపోతాడనమాట. ఈవినింగ్ వచ్చేసరికి నాకు పాప్కార్న్ కావాలి, నెక్స్ట్ అది కావాలి, ఇది కావాలి అని. వాడు వచ్చేసరికి ఇంకా వాడికి అది చేసి పెట్టాలి. ఇంక ఇక్కడ ధనియాల పౌడర్ అయిపోయింది. నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాను. ధనియాలు కొంచెం జీలకర్ర కూడా వేస్తాను, కొన్ని మెంతులు కూడా వేస్తాను, బట్ ఈసారి అయితే వేయలేదు. ఇంక ఇవన్నీ మంచిగా ఫ్రై చేస్తాను అనమాట. ఫ్రై చేసి మిక్సీ పట్టేస్తాను. అన్ని కర్రీస్లోకి అయితే యూస్ చేస్తాను. మీరు చేస్తారా లేదో చెప్పండి. నెక్స్ట్ ఇవి పెద్దవి కాకరకాయలు, మార్నింగ్ చూపించాను కదా వైట్ కాకరకాయలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు అవి ఫ్రై చేయాలి. పనసకాయలు ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట గింజలు, తింటూ ఉన్నాము. ఇంకా అటు ఇటు వెళ్ళేటప్పుడు కనపడుతూ ఉంటాయి కదా, ఇంకా ఒకటి తీసుకొని అలా తింటూ వెళ్ళిపోతూ ఉంటాము. పిల్లలు అయితే ఇంకా పైకి ఆడుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ చూడండి ఏదో పడేశారు కర్రీ, ఇంకా అది అలానే ఉంది. వాష్ చేద్దామంటే వర్షం వస్తుంది కదా బయట, ఇంకా కొంచెం అవి తగ్గితే కానీ వాష్ చేద్దాం. ఇప్పుడు వాష్ చేసినా కూడా ఆరవు, మళ్ళీ అలానే ఉండిపోతాయి. ఇప్పుడు వేసిన బట్టలే ఆరట్లేదని చెప్పి ఇంకా అలానే ఉంచాను దాన్ని తూడ్చేసి. ఇంక ఇక్కడ వీళ్ళు పైకి వెళ్ళి ఆడుకుంటూ ఉన్నారు. పైకి వెళ్ళొద్దని చెప్పినా కూడా ఇంక పైకే వెళ్తూ ఉంటారు.
హాయ్ చెప్తూ ఉన్నారు పిల్లలందరూ. ఇంకా లోపలికి వచ్చేసి ఇంక ఇది మిక్సీ కూడా పట్టేశాను. పట్టగానే స్మెల్ అయితే భలే ఉంటుంది అనమాట. ధనియాలు స్మెల్ అవి ఫ్రై చేస్తేనే స్మెల్ బాగుంటుంది, ఇంకా మిక్సీ పడితే ఇంకా బాగుంది స్మెల్. ఇంక ఇదంతా మిక్సీ పట్టేసి పిల్లలకి ఇంకా లోపలికి రమ్మని చెప్పేసి హోంవర్క్ కూడా చెప్తూ ఉన్నాను. ఇక్కడ ఒక పక్క కాసేపు ఆడుకున్నారు, ఇంకా వచ్చేయండిలే హోంవర్క్ రాయాలంటే ఇక వచ్చేసారు. తను మా పక్కన పాప అనమాట, ఫ్రెండ్ వాళ్ళ పాప. ఇంకా వాళ్ళు ఊరు వెళ్తే తను ఇక్కడే ఉంది ఇవాళ. ఇక తను కూడా ఇక్కడ హోంవర్క్ చెప్తూ ఉందనమాట వీళ్ళకి. ఈ లోపల హస్బెండ్ వచ్చేసారు. వర్షాలు పడుతున్నాయి కదా, తను కొంచెం తడిచి వచ్చాడు. ఇంక ఇక్కడ మిరియాలను కొంచెం ఒక ఇలాచి ఇవన్నీ వేసి చాయ్ పెట్టేస్తూ ఉన్నాను. జింజర్ లేదు అందుకని ఇంకా మిరియాలు ఇలా వేసి కొంచెం చాయ్లో వేసేస్తే బాగుంటుంది కదా, కొంచెం ఘాటు ఘాటుగా అని ఇంకా ఇలా వేసి ఇచ్చేస్తాను. కాకరకాయ కూడా ఫ్రైకి పెట్టేశాను. ఇంకా దానిలోకి కారం ఇలా చేస్తాను. ఎండుమిర్చి కొంచెం ఫ్రై చేస్తాను, కొన్ని ఉన్నాయి ఎండుమిర్చి, ఇంకా అది సరిపోదు ఘాట్ అని చెప్పేసి నార్మల్ కారం కూడా కొంచెం వేసి కొన్ని ఇవి వెల్లుల్లి, ఇంకా కొంచెం పసుపు ఉప్పు అవన్నీ యాడ్ చేసేసి మంచిగా మిక్సీ అయితే పట్టేస్తాను అనమాట. సేమ్ వెల్లుల్లి కారం లాగే ఉంది. ఎగ్స్ కూడా పిల్లలకి బాయిల్ చేశాను. ఇక్కడ వెల్లుల్లి కారం అసలు స్మెల్ మాత్రం చాలా బాగుంది, అదే చూస్తూ చెప్తున్నాను. వెల్లుల్లి కారం మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి, నేను కూడా ఒకసారి ట్రై చేయాలి. అసలు భలే ఉంది, టేస్ట్ బాగుంది. అండ్ కారం స్మెల్ మాత్రం అసలు భలే వస్తుంది, ఇల్లంతా వచ్చేసింది అనమాట ఆ స్మెల్. ఇంక ఈ కారపొడి దానిలో యాడ్ చేసేస్తాను కాకరకాయ ఫ్రైలో, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ రెడీ అయిపోయింది కూడా. కొంచెం సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసేసి కలిపేస్తూ ఉన్నాను. ఇక్కడ మీలో ఎంతమందికి ఇష్టం ఇలా కాకరకాయ ఫ్రై, కాకరకాయ కారం? మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టము, ఎప్పుడు వెళ్ళినా తీసుకొచ్చుకుంటారు. బట్ ఇదే ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్. మా అత్తయ్య బాగా చేస్తుంది. సో అంత టేస్ట్ రాకపోయినా ఇంకా ఎవరికి వచ్చిన రీతిలో వాళ్ళకి వస్తుంది అనమాట టేస్ట్. ఒక్కొక్కరు చెయ్యి అంటారు కదా, అలా ఉంది టేస్ట్ అయితే మొత్తానికి చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఫ్రెష్ అయిపోయిన తర్వాత క్యారమ్ బోర్డు ఆడుతూ ఉన్నారు. మా ఆరుష్కి బాగా క్యారమ్ బోర్డు అంటే చాలా ఇష్టం, అదొక పిచ్చి అయిపోయింది వాడికి. అసలు చెయ్యి నొప్పి వస్తుంది అంటాడు, అయినా కూడా అలానే కొడుతూ ఉంటాడు అనమాట. అసలు ఎంత తిన్నా కూడా వాడు అలా బక్కగానే ఉంటాడు. వాడు ఎప్పుడు లావు అవుతాడో ఎప్పుడు చూడాలో అని చూస్తూ ఉన్నాను. బట్ వాడి చేతులు కాళ్ళు అంతా అలానే ఉంటాయి బక్కగా. ఇంక ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అయిపోయి కొంచెం ఇలా ధూపం అయితే పెట్టేస్తూ ఉంటాను బెడ్రూమ్లో. ఇంకా డైలీ నైట్ ఈవినింగ్ అయితే పిల్లలతో ప్రేయర్ చేపిస్తాను. ఇంకా అదే టైంకి నేను ఇక్కడ ధూపం కూడా కొంచెం పెడుతూ ఉంటాను. అంటే లోపల ఏదో వస్తుందని కాదులే, కానీ కొంచెం ఆ దోమలు అవి ఇవి ఉన్నా కూడా కొంచెం బయటికి పోతాయి కదా అని ఇంకా లైట్ ఆఫ్ చేసేసి వెళ్ళేసి డిన్నర్ అయితే పెట్టేశాను. మార్నింగ్ చేసిన కర్రీసే అండ్ ఇప్పుడు కాకరకాయ ఫ్రై కూడా చేశాను కదా, ఇంకా అది కూడా వేసేసి ఎగ్స్ బాయిల్ చేశాను. పిల్లలకి అండ్ హస్బెండ్కి పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి నేనే తినిపించాలి. ఈ లోపల ఇంక ఈ కాయలు ఉంటే ఒలుచుకొని తింటూ ఉన్నాను. సో ఇది వాళ్ళ బ్లాగ్. ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Thank you for watching. Bye.